ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండి బీజేపీ అభ్యర్థులు గెలుపుకు కృషి చేయాలని vemulawada నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్రావు అన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షులు గోపి ఆధ్వర్యంలో బూత్ అధ్యక్షులు, పోలింగ్ ఏజెంట్లు వర్క్ షాప్ కు వికాస్రావు హాజరై బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలుపుకై కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా vemulawadaలోని వివేకానంద హై స్కూల్లో 20వ వార్డులో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు చిన్నమైల్ అంజిరెడ్డి మరియు మల్కా కొమరయ్యలకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్ ఓటర్స్ ను కోరారు. అనంతరం మహాశివరాత్రి జాతరకు వస్తున్న భక్తులకు ఉచిత త్రాగునీటిని అందించేందుకు బీజేపీ నాయకులు దులే పాషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత త్రాగునీటి కేంద్రాన్ని వికాస్రావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జీలు సుభాష్, బాలేష్ గౌడ్, బాసా సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసు, vemulawada అర్బన్ మండలం అధ్యక్షులు శేఖర్, మాజీ టౌన్ అధ్యక్షులు సంతోష్ బాబు, అన్ని మండలాల అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, పోలింగ్ ఏజెంట్లు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిల్లలకు సరైన ట్రైనింగ్ ఇచ్చి మీరు వాళ్ళు గెలిపించాలని కోరడానికి ఉద్యోగులు, ఉపాధ్యాయులు.
తిరుపతి తీసుకో.
మరి ఇలాంటి అలవెన్సెస్ ఎన్నో పెండింగ్ ఉన్నాయి. దాదాపు 8,200 కోట్ల బకాయిలు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు మరి గవర్నమెంట్ ఉందంటే మనం అర్థం చేసుకోవాలి. అది కాకుండా ఇప్పుడు ఫీ రియంబర్స్మెంట్ ఇష్యూ ఒకటి ఉంది, ప్రైవేట్ కాలేజెస్ కావచ్చు, గవర్నమెంట్. ముఖ్యంగా మరి విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల మరి యాజమాన్యాలు వాళ్ళకు మీరు ఫీజు కడితేనే మీ సర్టిఫికేట్స్ ఇస్తామని ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళు చాలా మరి నిరాశ నిస్పృహకు లోనవుతున్నారు. అది కాకుండా యాజమాన్యాలు ముఖ్యంగా వాళ్ళకు ఇది రియంబర్స్మెంట్ ఫీజు రాకపోవడం వల్ల కొన్ని స్కూళ్ళు, కాలేజీలు కూడా మూతపడే పరిస్థితి కూడా వచ్చిందంటే ఈ పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలి. అది కాకుండా మరి టీచర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, చాలా మందికి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ వాళ్ళ శాలరీ నుంచి వాళ్ళు జమ చేస్తారు. అది కూడా సరైన సమయానికి వారి బ్యాంకులో జమ కాకపోవడం వల్ల వాళ్ళు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. మరి వీటి గురించి మన ఇటు ఎమ్మెల్సీ బీజేపీ బలపరిచిన ఎమ్మెల్సీ వాళ్ళని గెలిపిస్తే పెద్దల సభలో వెళ్ళి మరి మీ తరఫున వారు మాట్లాడతారని నేను మనవి చేసుకుంటున్నాను. మీరందరూ ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఈ ఫీ రియంబర్స్మెంట్ కావచ్చు, DNS allowance plus general provident fund, ఇవన్నీ వగైరా విషయాలు కూడా మా ఎమ్మెల్సీస్ మరి పెద్దల సభలో మీ తరఫున పోరాడి మీ సమస్యలన్నీ తీరుస్తారని మీకు సందర్భంగా మనవి చేసుకుంటున్నాను.